మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు కరాటే కళ్యాణి గారు. వారితో మాట్లాడదాం. కళ్యాణి గారు నమస్తే మేడం.
నమస్కారం.
కళ్యాణి గారు, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వ్యవహారం ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో తెగ చర్చ జరుగుతుంది. ఆయన అరెస్ట్ చేశారు గోవాలో ఉంటే, ఇప్పుడు నార్సింగి పిఎస్ కూడా తీసుకొస్తున్నట్టుగా తెలుస్తోంది.
అవును. అవును.
ఇండస్ట్రీలో ప్రస్తుతం ఈ చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈమె బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె రెండు వేల పంతొమ్మిది నుంచి టార్చర్ని అనుభవిస్తున్నాను, లైంగికంగా చాలా వేధింపులకు గురయ్యాను, ఇంకా భరించలేక బయటకు వచ్చానని చెప్తా ఉన్నారు. ఆ కంప్లైంట్ కాపీ చూస్తే అర్థమవుతుంది.
అవును. అవును.
ఇండస్ట్రీలో ఇలాంటి పరిస్థితులు ఉన్నా సరే ఎందుకు ధైర్యంగా ముందుకు రాలేకపోతున్నారు, ఎందుకు కంప్లైంట్ చేయలేకపోతున్నారు, ఏమంటారు?
అంటే ఈ ఇష్యూలో మనం ఈ అమ్మాయి చిన్నప్పటి నుంచి, అమ్మాయి ఎప్పుడైతే డాన్సర్గా ట్వెల్వ్ డి ట్వెల్వ్లో అనుకుంటా ఆమె వచ్చింది, ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతున్న టైంలో నైన్టీన్లో మళ్ళీ కా కాల్ ఫర్ చేసి నువ్వు నాకు అసిస్టెంట్గా ఉండాలి, నువ్వు మంచి డాన్సర్వి అని చెప్పేసి ఆమెని, ఆయన డాన్స్కి బాగా ఫిదా అయిపోయారు.
అవునవును
సో అమ్మాయి కూడా బాగుంటుంది చక్కగా, అమ్మాయి నార్త్ ఇండియన్ అనుకుంటా. సో అమ్మాయికి ఎప్పుడైతే అవకాశం ఇచ్చారో అమ్మాయి వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వడం, ఆయనతో పాటు అసిస్టెంట్గా వర్క్ చేయడం, చాలా సినిమాలు పెద్ద పెద్ద సినిమాలు కూడా ఆమె కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉంది, కార్డు తీసుకొని కూడా. సో ఆమె చెప్పలేదు అంటే ఫస్ట్లో భయపడి ఉంటుందండి ఎవరైనా. ముందు ఒక పెద్ద, ఇప్పుడు ఒక పెద్ద స్టార్ ఎవరైనా స్టార్ అయినా కొరియోగ్రాఫర్స్లో ఆయన స్టారే, నేషనల్ అవార్డు తీసుకున్నాడు అంటే హీరోల్లో ఎలా హీరోలు ఉంటారో కొరియోగ్రాఫర్స్ ఆయన ఒక రోల్ మోడల్, వాళ్ళ వాళ్ళ కేటగిరీలో ఆయన స్టారు డైరెక్టర్, అంటే డాన్స్ డైరెక్టర్.
అవును, వాళ్ళు వాళ్ళ కేటగిరీకి ఆయన స్టార్.
సో ఇప్పుడు ఆయనకి ఎదురు చెప్పాలనుకోరు. నెక్స్ట్ డాన్స్ యూనియన్కి ఆయనే హెడ్. ఏదైనా వెళ్తే బయటికి ఆయన కాదని వెళ్తే ఏ విధంగా అవుతుందో అని భయం ఉంటుంది వీళ్ళకి. ప్లస్ ఆయన ఎలా బిహేవ్ చేసినా ముందు మామూలుగా తీసుకుంటారు కదా చనువుతో మామూలుగా. ఇప్పుడు మాస్టర్స్ అసిస్టెంట్స్ చాలా క్లోజ్గానే ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా, వాళ్ళతో వీళ్ళు చాలా ఎందుకంటే ఎన్నో డాన్స్ మనందరం కూడా కొన్ని సాంగ్స్లో కూడా మేము పార్టిసిపేట్ చేసినప్పుడు డాన్స్ మాస్టర్స్ వాళ్ళు మాకు చెప్పి నేర్పించేటప్పుడు అసిస్టెంట్సే నేర్పిస్తారు, వాళ్ళతో పాటుగా మేము కలిసిమెలిసి ఉంటారు. మాకు వాళ్ళు చెప్పిన మాస్టర్ ఒకసారి వీళ్ళకి చూపిస్తే వీళ్ళు పట్టుకొని అది చెప్తారు, ఇలా చేయండి అలా చేయండి అని, లేకపోతే వీళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేసేది దాన్ని చూపిస్తారు మాస్టర్కి, ఇది బాగుందా ఇది బాగుంది అంటే వాళ్ళు కూడా అది చేస్తారు.
ఓకే,
సో ఇప్పుడు వాళ్ళకి ఎప్పుడు ఇంటిమసీ ఉంటుంది, వాళ్ళు చాలా క్లోజ్నెస్ ఉంటుంది, దాన్ని మనం కాదనలేం. అది వీళ్ళిద్దరూ మధ్య ఏ విధంగా వెళ్ళింది, ఇంతకుముందు డాన్స్ మాస్టర్స్ డాన్స్ మాస్టర్స్ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, డాన్సర్స్ని డాన్స్ మాస్టర్ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఈవెన్ చాలా పెద్ద పెద్ద డాన్స్ మాస్టర్స్ ఉన్నారు, మన
అవును. ఇప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఇద్దరూ ఇష్టంగా ఉంటే అవి మీరు చెప్పినట్టు పెళ్లి చేసుకున్న వరకు సందర్భాలు ఉన్నాయి.
పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎస్, ఈ అమ్మాయి ముందు కామ్గా ఉండి ఇప్పుడు ఆమెకి ఏం బాధ వచ్చిందో ఏమైందో, ఇప్పుడు ఎంత నేను హెరాస్మెంట్ భరించలేకపోతున్నానని చెప్పింది కదా. సో ఇదే అప్పుడు రైస్ చేస్తుంటే ఇంకా వేరుగా ఉండేది, అందరూ క్వశ్చన్ చేసేది ఇప్పుడు ఆమె అదే, నువ్వు ఇంతకాలం ఎందుకు కామ్గా ఉన్నావు, ఇప్పుడు ఎందుకు రైస్ చేస్తున్నావు ఈ క్వశ్చన్?
ఆ కంప్లైంట్ కాపీలో చూసుకుంటే క్యారవాన్లో ఇష్టం వచ్చినట్టుగా చేసేవాడు, వర్క్ ప్లేస్లో అంటే సెట్స్లో కూడా సెట్స్లో కూడా అందరి ముందు ఇష్టం వచ్చినట్టు కొట్టడం, తిట్టడం, నీకు లైఫ్ లేకుండా చేస్తాను, అంటే కెరీర్ లేకుండా చేస్తాను, ఇవన్నీ కూడా కంప్లైంట్ కాపీలో ఉన్నాయి.
అవును, హెరాస్మెంట్ హెరాస్
ఒకసారి అంటే ఆ జుట్టు పట్టుకుని తన కోరికను తీర్చలేదని చెప్పి క్యారవాన్లోనే జుట్టు పట్టుకుని అద్దానికి వేసి కొట్టాడని చెప్పి కూడా రాసింది అందులో.
అంటే అలా కొట్టడం అయితే చాలా తప్పు. ఏదైనా కానివ్వండి, వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ఉండేవండి, ఎటువంటి రిలేషన్ అని మనకు అనవసరం. అది వాళ్ళిద్దరు నిజంగా ఇష్టపడి ఉంటే చేసుకున్నారా, పెళ్లి చేసుకుంటారా, వాళ్ళిద్దరు కొట్టుకున్నారా తిట్టుకున్నారా, అది వాళ్ళిద్దరు ఇష్టంతో ఉన్నప్పుడు చేసుకున్నది ఏదన్నా చెల్లుతుంది. మ్యూచువల్, మీరు అన్నట్టు మ్యూచువల్ కన్సర్న్ ఏదన్నా. ఆయన కొట్టడం, పబ్లిక్లో ఆమెను ఇన్సల్ట్ చేయడం చాలా చాలా పెద్ద నేరం అండి అది. ఇప్పుడు ఒక ఆడపిల్లకి మనం గౌరవం ఇవ్వాలి. మన భారతదేశంలో ఆడపిల్లకు ఒక ఒక స్థానం ఉంది, ఉన్నత స్థానం ఉంది. ఆడవాళ్ళు అనగానే గౌరవిస్తాం, ఫస్ట్ వాళ్ళకి ముందు ఆఫర్ చేస్తాం సీటు, లేవగానే నమస్కారం పెడతాం, రండి కూర్చోండి అంటాం. ఇవన్నీ మన భారతదేశానికి ఒక గౌరవాన్ని తెచ్చిన పనులు కూడా. ఒక విధంగా మన భారతదేశ స్త్రీలను గౌరవిస్తారు, చాలా రెస్పెక్ట్ ఇస్తారు, భారతదేశ పౌరులు అని చెప్పుకుంటారు బయట దేశాల్లో వాళ్ళు. సో ఇవన్నీ కూడా మనం ఔన్నత్యాన్ని పెంచుతున్న సమయంలో స్త్రీని హింసిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇలా చాలా రోడ్డు మీద కొట్టేవాళ్ళు ఉన్నారు, అవమానించే వాళ్ళు ఉన్నారు. ఏ ప్లేస్లో ఉందండి వర్క్ వర్క్ తర హెరాస్మెంట్, వర్క్ ప్లేస్లో హెరాస్మెంట్ చాలా ప్లేసెస్లో ఉంటుంది.
అవును.
అది కొన్ని ప్లేసెస్లో బయటకు వస్తుంది, కొన్నిసార్లు రాదు. చిన్న చిన్న వాళ్ళు అయితే పట్టించుకోరు. ఇది సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న వాళ్ళు కాబట్టి ఇమీడియట్గా ఇది పెద్ద ఇష్యూ అయింది. అదే చిన్న చిన్న
అంటే మేడం ఇక్కడ పాయింట్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో మహిళలకి రక్షణ కల్పించే విషయానికి సంబంధించి సరైన ప్లాట్ఫామ్ లేదా, మహిళలకి ఒక ధైర్యం చెప్పే ఒక వేదిక కొరవడిందా, ఇలాంటి క్వశ్చన్ కూడా వస్తూ ఉంది.
అంటే సరైన ప్లాట్ఫామ్ ఉందా అండి, ఎందుకు లేవు? ఇప్పుడు నిన్న హై లెవెల్ కమిటీ అంతా వేశారు కదా, అది అన్నీ ఉన్నాయి. నిన్న మొత్తం
అంటే ఇప్పుడిప్పుడు కనిపిస్తున్నాయి, కానీ గత కొన్ని సంవత్సరాలుగా ఆమె అంత బాధపడుతుంటే కనీసం బయటకు వచ్చి చెప్పలేకపోయిందంటే.
ఇంతకుముందు ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి. ఆమె చెప్పలేదు కదండి, ఆమె చెప్పలేదు ఫస్ట్. ఆమె ఇప్పుడు నేను బాధపడుతున్నాను, నాలో నేను బాధపడుతున్నానండి, బాధపడుతుంటే నన్ను ఎవరు అరెస్ట్ చేస్తున్నారు, నాలో నేను బాధపడితే ఎవరికి తెలుస్తుంది? నేను వచ్చి ఎప్పుడైతే ఎక్స్పోజ్ చేస్తానో అప్పుడే కదా తెలుస్తుంది జనాలకి. నేను ఎక్స్పోజ్ చేస్తేనే కదా తెలుస్తుంది, చేయనంతకాలం తెలియనే తెలీదు. తెలియనంతకాలం దొరలాగే ఉంటారు.
ఇక ఇక్కడ మరొక యాంగిల్ ఏంటంటే ఎక్స్పోజ్ చేసే విధంగా ఆ ధైర్యం రాకపోవటానికి కూడా కరెక్ట్ ప్లాట్ఫామ్ లేదు అనేది ఒక క్వశ్చన్.
భయం ఉందండి. ప్లాట్ఫామ్ లేకపోతే ఇప్పుడు ఎలా వచ్చింది బయటికి? ఇప్పుడు ప్లాట్ఫామ్ లేకపోతే ఇప్పుడు ఎలా అందరూ సపోర్ట్ చేస్తున్నారు? అప్పుడు చేసేవాళ్ళు. బట్ ఈమె ఇప్పుడే ఎందుకు వచ్చింది, ఇంత లేటుగా ఎందుకు వచ్చింది? సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏం జరిగింది వీళ్ళ మధ్య అంటే, నిన్న మొన్న ఏదైనా జరిగితేనే
పిఎస్కి కంప్లైంట్ చేసే ముందు కూడా ఈ అప్రోచ్ అయ్యారంట కదా మా అసోసియేషన్లో చెప్తే సరిగా ఇది లేట్ అవుతుందనో పట్టించుకోకపోవటం వల్ల.
అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయ్యారు ఆహా కాదు, వాళ్ళే సజెస్ట్ చేశారట మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఆమె అప్పుడు వస్తానన్నప్పుడు వచ్చేసి చేసేసి ఉండి ఉంటే వేరుగా ఉండేది. ఆమె కొంచెం ఆలోచిస్తారుగా, వెళ్తే ఎలా అవుతుంది, కేసులు అవుతాయా, కోర్టులకు వెళ్తామా అన్నీ ఆలోచించుకొని అమ్మాయి లేట్ చేసింది. సో అమ్మాయి అప్పుడే చేసేసి ఉంటే అయిపోయేది. అమ్మాయి అప్పుడే ఎందుకు చేసింది అంటే అప్పుడు చేయలేదు, ఈ మధ్యలో ఎందుకు చేస్తుంది అంటే దానికి ఏదైనా కారణం, బలమైన కారణం ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదైనా గొడవ అయినా ఉండొచ్చు ఈ మధ్యకాలంలో, లేకపోతే ఏదైనా హెరాస్మెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే
ఈ మధ్యకాలంలో గొడవ అయింది అంటే అంతకుముందు ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉన్నారనా భావించాలా?
అంటే ఇంతకుముందు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో అమ్మాయి పనిచేస్తుంది కదండి ఆయన దగ్గర, చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారా లేదనేది నాకైతే తెలీదు. బట్ జనాల వైపు నుంచి వింటున్న మాటలే మీ అందరితో మాట్లాడుతున్నవి, అందరితో విన్నవి ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసే వర్క్ చేశారు, కలిసే ఉన్నారు, కలిసే తిరిగారు, వాళ్ళందరూ మంచిగానే ఉన్నారు. బట్ ఇప్పుడు ఈ మధ్య ఎక్కువైపోయింది ఈ హెరాస్మెంట్ అనేది ఆమెకి ప్రాబ్లం. ఇలాంటి ఎక్కువ ప్రాబ్లం ఎప్పుడైతే హెరాస్మెంట్ స్టార్ట్ అయిందో దానివల్ల ఆమె బయటకు వచ్చి చెప్తుంది అని అంటున్నారు. కానీ ఆమె ఈ మధ్య కాలంలో ఈ కంప్లైంట్ ఏదైతే వన్ వీక్ పోనీ ఒక వన్ వీక్ బిఫోర్ ఏం జరిగి ఉంటుంది, ఇప్పుడు ఏదైతే ఇన్వెస్టిగేషన్ పోలీసులు చేస్తారో జానీ మాస్టర్ వైపు ఈ అమ్మాయి వైపు రెండూ చేసినప్పుడు ఏది నిజం, నిజాయితీ ఏది ఎవరి వైపు ఉంది, నిజ నిజాన నిజ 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 నిర్ధారణ జరగాలి.
ఓకే ఓకే ఓకే
నిజాయితీగా జరిగితే ఈ నిజ నిర్ధారణ జరిగినప్పుడు ఎవరి వైపు నుంచి తప్పులు ఉన్నాయని బయటకు వస్తాయి. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు ఆయన దొరికారు కదా, ఎలాగో అరెస్ట్ అయ్యారు.
ఓకే
సో ఇప్పుడు ఆయన రిమాండ్కి వెళ్ళినా వచ్చినాకైనా మాట్లాడాల్సిందే, ఆయన వదలరు. మనం అడుగుతాం అందరం, అడిగేటప్పుడు ఆయన ఆటోమేటిక్గా ఇది జరిగింది, నేను అలా చేయలేదు, నేను ఇలా చేయలేదు, నా పరి నా పరిస్థితి ఇది, ఆ అమ్మాయి వల్ల నాకు ఇలా అయిందని సంథింగ్ ఏదో ఒకటి ఆయన కూడా మాట్లాడతారు.
ఓకే
అప్పుడు మనకు ఇంకా క్లారిటీ వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే జానీ మాస్టర్ కాకుండా ఎవరున్నా ఇలాంటివి ఖండించాల్సిందే, గట్టిగా ఉండాల్సిందే మనం ఇలాంటి.
ఓకే
ఇంకోటి ఏంటంటే అమ్మాయి హిందూ, ఆయన ముస్లిం, ఇది లవ్ జిహాద్గా కూడా టర్న్ అయింది. అంటే ముస్లిమ్స్ అందరూ లవ్ జిహాద్ చేస్తున్నారా అంటే అలాని చేస్తున్నారా అంటే కొన్ని సినిమాలు చూపించిన ఈ మధ్య వచ్చిన కేరళ స్టోరీస్ ఇవన్నీ బలపరుస్తున్నాయి.
పర్టికులర్గా ఈ కేసులో కూడా ఉందా లేదా అనేది కూడా విచారణలో తెలుస్తుంది.
ఈ కేసులో ఎస్ విచారణ తెలుస్తుంది. ఈ కేసులో ఆమె అయితే ఆరోపణ అదే చేస్తుంది, నాకు పెళ్లి మతం మారమన్నాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు అని. ముందు వైఫ్ కూడా హిందూ, ఆమెను కూడా మతం మార్చి, ఆమె బొట్టు లేదు చూసారా, మతం స్వీకరించాక ఆవిడ పేరు అయ్యేషాగా మార్చి పెళ్లి చేసుకున్నారు. సో ఆల్రెడీ ఆవిడ గురైంది అంటే పెళ్లికి. అంటే మేము తీసుకునే ఒక స్టాండ్ ఏంటంటే హిందూ యాక్టివిస్టులుగా లవ్ జిహాద్ అంటాం, దానికి ఆవిడ ఆల్రెడీ గురైంది, ఈమెను కూడా అందులోకి లాగబోయింది, ఈమె ఫలి ఈమె కూడా చెయ్యి ఉంది అని చెప్ చెప్తున్నారు. సో అది ఎంతవరకు నిజం అన్నది మనం బయటికి వచ్చినాక ఒక్కవేళ అదే కానీ అయితే మాత్రం చాలా గట్టి శిక్షలు పడాలంటానండి, ఇంకొకరు ఇలా చేయకుండా.
ఓకే
అంటే ఇప్పుడు జానీ అనగానే క్రిస్టియనో లేకపోతే ఎవరో మంచి మా ముద్దు పేరు అనుకుంటారు, జానీ పాషా ఏదో సంథింగ్ అయింది వెనక, షేక్ జానీ పాషా.
అవును, షేక్ జానీ బాషా.
అది మొన్నటి వరకు మొన్న వరకు నాకు ఆయన ముస్లిం అని తెలియదు, నాకు నాకు తెలియదు అని చెప్తున్నాను. జానీ మాస్టర్ జానీ మాస్టర్ అని కలుస్తారు మాలుస్తున్నారు. మొన్న అమ్మాయి రేపు అయ్యి తెలంగాణ మన కలకత్తా కలకత్తా డాక్టర్ విషయంలో మేమంతా కలిసి క్యాండిల్ పట్టుకొని ఆమెకి సంతాపం ప్రకటించినప్పుడు ఫస్ట్ ఉన్నది జానీ మాస్టర్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒక రేపు బాధితురాల కోసం, ఒక ఏదైతే అత్యాచారానికి గురైన బాధితురాల కోసం సంతాపం తెలిపితే ఫస్ట్ ఉన్న జానీ మాస్టర్ యూనియన్ నుంచి ఆయనే ఫస్ట్ ఉన్నారు, యానీ మాస్టర్ ఆయన ఇద్దరు వచ్చారు.
హ్మ్. ఓకే.
ఇది ఆయన మీద ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎలా తీసుకోమంటారు చెప్పండి?
హ్మ్.
ఎంత పెయిన్ఫుల్ ఇది అమ్మాయిల విషయంలో ఇలా చేయడం అన్నది. అమ్మాయి ఎంత పెయిన్ అనిపిస్తే వెళ్ళి కంప్లైంట్లు చేసి మహిళా కమిషన్ ముందు ఏకరువు పెట్టింది.
ఓకే.
ఒక బాక్సులో ఒక ఫ్లవర్ వస్తుంది, దానిలో ఒక లెటర్ ఉంటుంది, ఆ లెటర్లో థ్రెటనింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆ అమ్మాయికి ఇంటికి వచ్చేదంట ఒక బాక్స్ పార్సిల్, ఆ పార్సిల్లో ఒక ఫ్లవర్.
ఓకే. ఆహా! సో, ఈ ఇది జానీ మాస్టర్ చేయించాడని చెప్పి ఆమె చెప్తోంది.
సో ఇవన్నీ ఆమె పంపించి ఆమె నిన్న ఆమె సబ్మిట్ చేసింది. అలాగే కొన్ని వాయిస్ రికార్డ్స్ ఆయన ఆమెతో థ్రెటనింగ్ చేసినవి అవన్నీ కూడా.
ఓహో! హుహు.
సో అవన్నీ వచ్చిన తర్వాత మన ఎలా మహిళా కమిషన్ ఎలా తీసుకుంటారు?
ఓకే. నిజంగా జానీ మాస్టరు తప్పు చేశాడని రుజువు అయితే కఠినంగా శిక్షించాల్సిందే.
ఖచ్చితంగా కఠినంగా శిక్షలు ఉండాల్సిందండి, వేరే మాట లేదు.
అందులో వేరే మాటే లేదు.
ఏ విధంగా అయినా అన్ని విధాలు అన్ని అన్ని ఆస్పెక్ట్స్లో.
హ్మ్. హ్మ్.
సో ఇలా అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టి ఎవరికైనా సరే గట్టిగా శిక్ష అవ్వాలి.
అవును. యెస్.
ఇప్పుడు ఆయన్ని సస్పెండ్ చేసేసి జనసేన పార్టీ సస్పెండ్ చేశారు, పార్టీ దూరంగా ఉండాలి మీరు అని.
హ్మ్. అవును.
సో ఇప్పుడు ఫిల్మ్ ఛాంబర్ కూడా అవన్నీ మొత్తం ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకొని వాళ్ళకందరూ ఆలోచించుకొని మాట్లాడుకొని ఆయనకి దూరం పెడితే వర్క్ అయిపోతే ఆయనకే బాధ అనిపిస్తుంది కదా.
హ్మ్.
ఎంత పెద్ద మాస్టర్ అయినా పనులు లేకపోతే కొంతకాలం సంపాదించుకుందంతా అయిపోతుంది, తరిగిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు పరిస్థితి ఏంటి? ఇంత పెద్ద స్టార్ డైరెక్టర్గా ఉండి నేషనల్ అవార్డ్స్ తీసుకొని అవార్డ్స్ కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పి వాళ్ళు ప్రకటన చేసినా ఆశ్చర్యపోకర్లే.
ఓకే.
ఇలా తప్పులు చేసే వాళ్ళకి మేము అవార్డ్స్ ప్రకటించడం తప్పండి అని, అంతే కదా. అన్ని విధాలుగా రెప్యుటేషన్ పోయింది.
హ్మ్.
సో ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటండి? చిన్న విషయం, ఒకవేళ అతను తప్పు చేసి అది రుజువు అయితే మాత్రం అండి పెద్ద శిక్షలు పడతాయి.
హ్మ్.
లేని పక్షంలో ఈ అమ్మాయి అబద్ధాలు చెప్పింది అన్నది కూడా రుజువు అయింది అనుకోండి, ఈ అమ్మాయి కూడా యాజ్ It is ఈమెకి కూడా మంచి.
హ్మ్. ఓకే. ఇంకొకటి మేడం, ఇంతకుముందు మీరు అన్నారు వర్క్ ప్లేసుల్లో చాలా చోట్ల కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది, మహిళల మీద లైంగికంగా వేధింపులు జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు మన ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటే, ఇండస్ట్రీలో మీరు కూడా ఉన్నారు కాబట్టి, ఇండస్ట్రీని చాలా దగ్గరగా చూశారు కాబట్టి, కమిట్మెంట్స్ ఉంటాయి ఇండస్ట్రీలో.
ఎస్,
అది డైరెక్టర్ల దగ్గర నుంచి, ప్రొడ్యూసర్ల దగ్గర నుంచి, ఆర్టిస్టుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా సో ఈ కమిట్మెంట్స్ అడుగుతారు. ఈ చర్చ అయితే చాలా బలంగా ఉంది. ఏమంటారు?
అదంతా అదంతా ఒకప్పుడు ఉన్న మాటలండి.
ఉమ్.
ఒకప్పుడు స్టార్టింగ్లో వాళ్ళు డైరెక్టర్స్ అంతగా డైరెక్ట్గా అనకపోయినా ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ అంత పెద్దగా ఇన్వాల్వ్ అవ్వరు. కానీ పక్కనే వాళ్ళు కో డైరెక్టర్స్ మేనేజర్స్ ఇబ్బంది పెడతారు కొంతమందిని.
ఉమ్.
అన్ని కొన్ని అంటే కొంచెం ఇబ్బంది పెట్టి ఈరోజు ఫ్రీ ఉన్నారా అని అని కొంచెం ఇండైరెక్ట్గా మాట్లాడడం, లేకపోతే మనం ఏదో ఒకటి అడుగుతారు, అట్లా ఇట్లా వెళ్దాం బయటికి వెళ్దాం అలా.
ఉమ్. ఉమ్. అంటే ఇండస్ట్రీ అనేది చాలా వరకు వేళ్ళూనుకుపోయింది. ఒకవైపు ఇది చాలా ఒక జాడ్యంలా తయారైంది. ఇప్పుడు మనం కేరళలో హేమా కమిటీ అదే చెప్పింది. హేమా కమిటీకి సంబంధించి చాలా మహిళలు ముందుకొచ్చి మా- మాట్లాడుతూ ఉన్నారు. అన్ని ఇండస్ట్రీలో ఉంది, తెలుగులో కూడా ఉందని చెప్పి కొంతమంది మాట్లాడిన పరిస్థితి ఉంది. అయితే ఒకవైపు ఏమో లైంగిక వేధింపుల పరిష్కార ప్యానల్ అని ఒకవైపు పెట్టారు, మరోవైపు ఏమో దశాబ్దాలుగా ఈ సమస్య ఉంది, మహిళలను వేధించే సమస్య. సో ఎట్లా అని చెప్పి దీన్ని చూస్తూ ఉన్నారు.
దశాబ్దాలుగా ఉన్నా కూడా ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చేయటం వల్ల ఈ ఇందులో కెమెరా పెట్టేస్తున్నారు, ఇందులో వాచ్లో కెమెరా పెడుతున్నారు, చెవులు కమ్మల్లో, పెన్నుల్లో, గాజులు, ఎక్కడ కెమెరా పెట్టాలో అన్ని దగ్గరలు పెట్టేస్తున్నారు వీళ్ళు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు నన్నే ఎవరైనా అన్నారనుకోండి, నేను వీడిని ఎలాగైనా పట్టించాలి, వీడిని కరెక్ట్గా లేడు, వీడికి బుద్ధి చెప్పాలనుకుంటే ఏదో ఒకటి చేస్తాను, ఆటోమేటిక్గా అది బయటకు వచ్చేస్తుంది, మొత్తం రికార్డ్ అయిపోయి వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
సో దానివల్ల భయపడి ఎవరు అంత డైరెక్ట్. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, ఇంతకుముందు ఇండస్ట్రీకి వస్తే కంపల్సరీ కమిట్మెంట్స్ ఉంటాయని భయపడేవారు.
ఉమ్.
ఇప్పుడు కమిట్మెంట్లు ఉన్నా లేకపోయినా అమ్మాయిలకి ఏంటంటే ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళినా అది కామన్ అయిపోయింది. ఒక ఇండస్ట్రీ ఏముంది, మనం ఈజీగా తీసుకుంటున్నాం, ఈజీ గోయింగ్.
ఉమ్. ఉమ్. అంటే ఇది గ్లామర్ ఫీల్డ్ కాబట్టి డెఫినెట్గా అది
అది ఇండస్ట్రీనే కాదండి, ఇప్పుడు అమ్మాయిలే వీళ్ళ కమిట్మెంట్ ఇచ్చేటట్టుగా తయారైపోయి రెచ్చిపోయి వీళ్ళే పడిపోతే వాళ్ళేం కమిట్మెంట్ అడుగుతారండి.
ఉమ్.
ఇప్పుడు రివర్స్ అయిపోయింది అంతా. ఇప్పుడు అమ్మాయిలు సిగరెట్ కాలుస్తున్నారు బయట, చూసారు మీరు? ఇంతకుముందు అమ్మాయిలు ఎవరైనా సిగరెట్ కాలడం చూసారు కొంతకంత కొంతకన్నా? బయట నేను వెళ్తుంటే ఎక్కడ పడితే అక్కడే అమ్మాయిలు అబ్బాయిలతో పోటీగా కాలుస్తున్నారు సిగరెట్. ఏంటి ఈ అమ్మాయి ఎలా కాల్చేస్తుంది, గుప్పు గుప్పు అలా అయిపోయారండి.
ఉమ్. ఉమ్.
అమ్మ
అంటే అట్లా ఆ వేని అనుసరించి ముందుకు పోయేవాళ్ళు డెఫినెట్గా ఉంటారు మీరు అన్నట్టు.
మ్యూచువల్ మ్యూచువల్ అయిపోయింది
కానీ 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 ఇంకో విషయం కళ్యాణ్ గారు, అసలు ఏమాత్రం ఇష్టం లేని వాళ్ళు ఏమాత్రం ఇష్టం లేని వాళ్ళు వేరే వాళ్ళు అడిగితే వెళ్ళకూడదు అని భావించిన వాళ్ళు కూడా మనకు అవకాశాలు రావేమో, మనకి మనకి ఇందులో సక్సెస్ చూడలేమేమో, మనం వాళ్ళ దగ్గర వెళ్ళకపోతే మనకి జీవితం లేదేమో అని భావించి వాళ్ళు అట్లా మనస్ఫూర్తిగా కాకపోయినా సరే బలవంతంగా వాళ్ళు చేసేవాళ్ళు కూడా ఉంటారు ఈ కమిట్మెంట్స్ వల్ల.
ఉంది అండి. అలా లేదండి. మీరు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మీ నో అండి, నో, నేను ఎదుర్కోలేదు కాబట్టి ఇంత డేర్గా చెప్తున్నా. నన్ను అడగలేదు అని నేను చెప్పను. అడిగున్నా నువ్వెవడు నన్ను అడగడానికి, ఇవ్వకపోతే మానే, నాకు టాలెంట్ ఉంటే నేను బయటకు వస్తా, టాలెంట్ ఉంటే నాకు క్యారెక్టర్ వస్తుంది, నేను సరిపోతాను ఫిట్ అవుతానంటే క్యారెక్టర్ వస్తుంది, నువ్వేంటే నాకు చెప్పేది అని నేను రివర్స్ మాట్లాడి వచ్చాను కాబట్టి నేను ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాను. ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు చెప్తున్నాను, అడుగుతారండి, మనలో ఉండాలి. అడిగేవాళ్ళు అడుగుతారు, వాడు అడిగాడు కదని మనం ఎందుకు లొంగిపోతాం, ఇది లేకపోతే మనకు కుదరదు, మనకి ఎస్ నాకు నాకు సినిమాలు లేకపోతే నేను టీవీలు చేసుకుంటా, టీవీ కూడా లేకపోతే యూట్యూబ్ చేస్తా, యూట్యూబ్ లేకపోతే నేను పాటలు పాడుకుంటా, సంగీతం క్లాసులు చెప్తా. ఇంత ధైర్యంగా మనం బ్రతికినప్పుడు ఎవరండి మనల్ని అడిగేది? అంటే నాలాగే అందరూ ఉండాలి, అందరికీ అన్ని టాలెంట్లు ఉండాలని కాదు, కొంతమంది అందరూ అలా ఉండాలని కాదు.
అవును. ఇప్పుడు జానీ మాస్టర్ కూడా నీకు అసలు కెరీర్ లేకుండా చేస్తాను, వేరే మీరు ఇండివిజువల్గా చేసుకున్నా సరే వేరే అవకాశాలు కూడా నేను కల్పించను, డ్యాన్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నేనే ఉన్నాను, నీకు ఎలాంటి అవకాశాలు రావు, ఇట్లా భయపడితే ఇట్లా భయపెడితే ఇదే జీవితం ఇదే సర్వస్వం అనుకున్న అమ్మాయిలు ఇక తప్పక చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
అలా తప్పండి, అది తప్పు. నో
సో ఇలాంటి సీరియస్ కమిట్మెంట్స్ అడుగుతున్నారు కాబట్టి ఈ సమస్య అంతా ఉందని చెప్పి.
నో లేదండి, అడిగేవాళ్ళు అడుగుతూనే ఉంటారు, అది అనాదిగా ఉంది. మీరు ఎక్కడ చూసినా ఏ ఏ ప్లేస్లో లేదు, అన్ని ఒక ఇండస్ట్రీనే చూస్తారు, ఫోకస్డ్ లైఫ్ కాబట్టి. ఇండస్ట్రీనే కాదండి, ఇండస్ట్రీని బాగా అట్రాక్ట్ చేస్తాం, ఇండస్ట్రీ బాగా మన మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. ఇండస్ట్రీ ఎవరికైనా తొందరగా ఇండస్ట్రీలో ఒక హీరో చెప్తే ఫ్యాన్స్కి వెళ్ళిపోతుంది, బయట వాళ్ళకి వెళ్ళదు కాబట్టి ఇండస్ట్రీ మీద అంత ఫోకస్ ఉంటుంది. బట్ ఇండస్ట్రీలో కాదు, ప్రతి దగ్గర ఉంది ఈ ప్రాబ్లం. తాపీ మేస్త్రి దగ్గర కూడా ఉంది
ఏ ఇప్పుడు ఇప్పుడు ఇండస్ట్రీ గురించి చర్చ జరుగుతుంది కాబట్టి ఇండస్ట్రీలోనే జానీ మాస్టర్ వ్యవహారం ఉంది కాబట్టి చాలామంది క్వశ్చన్, ఇప్పటికైనా మహిళలకి వర్క్ ప్లేస్లో ఒక భరోసా కల్పించే పరిస్థితి చేస్తారా లేదా ఇండస్ట్రీలో?
సార్. చేస్తా చేస్తారండి, చేస్తూనే ఉంటారండి, ప్రతి దగ్గర ఉన్నాయండి అవి, అవన్నీ ఉన్నాయి. మా అసోసియేషన్లో మేము కూడా ఒక మామూలుగా ఏంటంటే ఒక కమిటీ, హై లెవెల్ కమిటీతో పాటుగానే మాకు కూడా ఒకటి ఉంది కమిటీ, ఉమెన్ ప్రొటెక్షన్ అని. సో వాటి గురించి ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేస్తే మేము వాళ్ళని పిలిపించి మాట్లాడడం లోపల జరుగుతుంది, బయట అందరికి ఓపెన్ చెప్పరు, వాళ్ళకి తెలియజేసేది తెలియదు, మరీ ఓవర్ అయిపోతే బయటకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో మేము చేసే కౌన్సిలింగ్లు మేము చెప్పేది మేము చెప్తా ఉంటారు ఎవరికి వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు అవి లేవు అని కాదు, ఉన్నాయి, బట్ ఇప్పుడు అంత మరి ముందులా లేవండి, ముందులా లేదండి.
హ్మ్. మీరు మీ ఓకే. ఓకే. మీరు ఇంతకుముందు అన్నారు, నాకు కూడా ఒకసారి ఈ అనుభవం ఎదురైందని. ఒకసారి దాని గురించి చెప్తారా?
నాకు ఎన్నోసార్లు ఎదురవుతాయి వచ్చిన కొత్తలో. నేను వచ్చిన కొత్తలో టూ థౌజండ్లో వాళ్ళ మేనేజర్స్కి నేనేంటో తెలియదు కదా అప్పుడు.
హ్మ్.
నేను కరాటే కళ్యాణి అంటే కరాటే నోటితో కూడా ఫైట్ చేస్తుంది, గట్టిగా తిడుతుంది లేకపోతే కొడుతుంది అని తెలియదు అప్పుడు.
హ్మ్.
తెలియనప్పుడు వాడు ట్రై వాడు చేస్తాడు.
హ్మ్.
నేను ఇద్దరు ముగ్గురిని గట్టిగా నిల నిలదీసి నువ్వు నాకు ఇవ్వకపోయినా నాకేం నష్టం లేదు ఈ క్యారెక్టరు అని నేను నేను మీరు చూడండి చాలా రెండు వందల యాభై సినిమాలు చేస్తే అలీగారు పక్కన చేశాను అనుకోండి, అలీగారు ఈ అమ్మాయి భలే చెప్పింది ఆ డైలాగ్ అని చెప్తే వేరే సినిమాలో మరుధూరి రాజా గారు పెట్టుకుంటారు, లేకపోతే ఇంకొకరు అలా అలా నాకు మౌత్ పబ్లిసిటీతో అందరికీ తెలిసి నేను బాగా డైలాగ్ చెప్పగలను, గట్టిగా ఫేస్ బాగుంది, మనిషి హైట్ పర్సనాలిటీ బాగుంది అని చెప్పేసి నాకు వచ్చినవే.
హ్మ్.
నేను ఎవరినో రికమెండ్ చేయించుకొని పరిగెత్తి నా క్యారెక్టర్ ఇవ్వండి నేను ఇప్పటిదాకా కూడా అడగలేదు.
ఓకే.
ఈ రోజు కూడా నేను ఎవరిని క్యారెక్టర్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ అని అడగలే.
హ్మ్.
సరదాగా ఎవరితోనైనా ఏంటంటే డైరెక్టర్ గారు మర్చిపోయే క్యారెక్టర్స్ అంతవరకే. బట్ నేను వెనకపడి నేను ఎవరిని వెళ్ళి అడగ అడగకపోతే అమ్మాయినే పెట్టదు. సో ఇప్పుడు నాకు క్యారెక్టర్స్ ఇవ్వలేదంటే ఆ టైప్ క్యారెక్టర్స్ చేయొద్దులే అనుకుని వదిలేశాను. సో ఇప్పుడు చెయ్యదేమో అనుకుని వదిలేసాను, ఇండస్ట్రీ కూడా చేయట్లేదేమో.
హ్మ్. ఓకే.
సో నాకు అనుభవాలు ఎదురయ్యాయి అంటే నాలాగా అందరికీ ఎదురవుతాయి. ప్రతి అమ్మాయి అడుగుపెట్టిన తర్వాత, ఇప్పుడు కాదండి, నేను వచ్చి twenty four years twenty four years కిందట మాట్లాడుతున్నాను నేను, ఇప్పుడు కాదు.
హ్మ్.
నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత నన్ను గట్టిగానే నా పేరు ఆల్రెడీ కరాటే కళ్యాణి అని ఫిక్స్ అవ్వడం, ఆ త్రీ ఫోర్ ఇయర్స్లోనే నాకు ఒక ఐడెంటిటీ వచ్చేయటం, మంచి క్యారెక్టర్స్ చేసేయటం, దాంతో నన్ను అంత తొందరపడి కరాటే అనేది నాకు బాగానే పనికొచ్చింది ఒక విధంగా ఇండస్ట్రీలో మాత్రం.
హ్మ్. ఓకే. <chuckles> అక్- ఆ పేరు వల్ల భయపడిపోయారంటారు.
మేబీ మేబీ అది కూడా నేను బ్లాక్ బెల్ట్ అని చెప్పేదాన్ని అందరికీ, అమ్మో కరాటే అది కొట్టేస్తావు నువ్వు అని అట్లా అని కామెడీగా అనేవారు.
హ్మ్. ఓకే.
సో నాకు ఇద్దరు ముగ్గురు అన్నవాళ్ళు, వాళ్ళు ఇప్పుడు లేరు కూడా, పైకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. సరే ఇప్పుడు అవన్నీ మనకు వాళ్ళ పేర్లు అని చెప్పక్కర్లేదు, కానీ జనరల్గా అందరితో పాటు నేను ఫేస్ చేస్తాం, ఎవరైనా ఫేస్ చేయాలి చేస్తాం.
హ్మ్. హ్మ్.
బట్ మనం బయటికి రావాలి, మనం వెళ్ళాలి. ఒళ్ళో కూర్చున్నాం అనుకోండి ఆటోమేటిక్గా అన్నీ ఒప్పుకున్నట్టే. నువ్వు నన్ను అడగడానికి నాకు ఎదగపోతే మా నేను ఇవ్వకపోతే నాకేం కుదరదా జరగదా, నేను ఇంకో క్యారెక్టర్ సంపాదించుకుంటా, నాకు టాలెంట్ ఉంటే అన్నట్టుగా మనం స్ట్రిక్ట్గా ఉంటే ఎందుకు అడుగుతారండి వాళ్ళు వచ్చి మరీ మనం బలవంతం చేసేంత ఉండదు.
ఓకే. హ్మ్.
మనం కూడా కోఆపరేట్ చేయాలి, రెండు చేతులు కలవాలి, కానీ ఒక చేయి కలిస్తే చప్పట్లు రావు. సో నేను ఇప్పుడు ఎప్పుడైతే ఇది నేను కలపలేదో ఆటోమేటిక్గా చప్పుడు రాదు, దూరం అవుతుంది, క్యారెక్టర్ పోతుంది మహా అయితే.
హ్మ్. ఓకే.
మన క్యారెక్టర్ నిలుపుకుంటాం కదా, సో మన క్యారెక్టర్ మనం నిలుపుకోవడం ముఖ్యం, క్యారెక్టర్ పోయినా. సో నేను అలాగే నిలబడ్డాను, నాకు ఎదురై ఉంటాయి, అందరితో పాటు నాకు ఎదురవ్వలేదు ఏ రోజు అని అడిగేవాళ్ళు అడిగారు, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, ఎప్పుడు చెప్తాను.
హ్మ్.
నో. మనం
ఇప్పుడు ఇప్పుడు జానీ మాస్టర్ ఉదంతం అనేది ఒక కేస్ స్టడీగా పనికొస్తుంది డెఫినెట్గా.
ఎస్ ఫ్యూచర్
సో మహిళలు ఇండస్ట్రీలో ఉన్న అమ్మాయిలు డెఫినెట్గా ఎవరు కమిట్మెంట్ అడిగినా ఈ ప్యానల్కి వచ్చి కంప్లైంట్ చేయండి.
కంప్లైంట్ చేయొచ్చు. ఇక ముందు మీకు ఇవన్నీ ఉన్నాయి ఫెసిలిటీసు, అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ మార్పులు చెందారు, ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. మీరు కూడా స్టాండ్ తీసుకోండి. మీరు ఏదో అవకాశాలకు వాడుకొని వాళ్ళందరితో అన్ని విధాలుగా హెల్ప్లు చేయించేసుకుని తర్వాత నన్ను ఇలా చేశాడని రివర్స్లో కూడా తప్పెట్టడం తప్పు, అది కూడా చేస్తే తప్పే.
ఓకే,
అంటే ఈఎంఐ విషయం పక్కన పెడితే ఒకవేళ ఇంతకుముందు చేసిన వాళ్ళు ఇంతకుముందు చేసిన వాళ్ళు కూడా ఇంతకుముందు చాలామంది చేశారు.
అలా చేసిన వాళ్ళు ఉంటే కూడా అది కూడా తప్పు.
ఏంటంటే వాడుకున్నంతసేపు వాడుకొని నాకు ఇన్ని జరిగాయి, తర్వాత ఇప్పుడు నన్ను ఇట్లా మోసం చేశాడు అంటే మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు అంటారు. అది అదే వస్తుంది ఎవరికైనా.
ఓకే.
సో అది కూడా తప్పు. ఒక అమ్మాయిగా ఉన్నప్పుడు నీకు ఇష్టం లేకపోతే ఫస్ట్ డే నో అంటే నోనే, నో is no అంతే, ఇంకా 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 లేదు కదా, ఎప్పుడైనా అంతే కదా. నో అంటే వన్స్ అయిపోయినట్టే. సో అమ్మాయి నో చెప్పిందంటే వీళ్ళు కూడా ట్రై చేయట్లేదు, ఎందుకంటే కేసులు పడతాయి. ఇది ఒక వాళ్ళ గుణపాఠం. నెక్స్ట్ నుంచి
కానీ ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ప్యానల్ ఉందో మేడం, అది ఎప్పటికీ లైవ్లో ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు వచ్చి మాట్లాడటం కాకుండా ఎప్పటికీ అందులో ఉన్న సభ్యులు క్రియాశీలకంగా పనిచేస్తూ ఉండాలి.
ఉందండి, ఇప్పుడు ఉంది,
పనిచేసే వాళ్ళకి, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఒక ధైర్యం కల్పిస్తూ ఉండాలి. ఏ చిన్న ఇష్యూ వచ్చినా వెంటనే వచ్చి కంప్లైంట్ చేసిన తర్వాత రోజుల వ్యవధిలోనే, ఎక్కువ లేట్ కూడా చేయకుండా దానికి ఒక పరిష్కారం చూపించే విధంగా ఒక ప్రయత్నం అనేది జరగాలి.
జరుగుతుందండి. వీళ్ళు వెళ్ళడమే లేదు. వీళ్ళు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అవ్వాలని సగం ఆలోచిస్తారు. వెళ్ళిన తర్వాత మన పేర్లు బయటకు వస్తే, మన విషయాలు బయటకు వస్తే మన పేరు అన్ని బయట పోతాయి అని భయపడతారు. మేము చాలామంది ఎలా చెప్తారంటే, మేడం మీరు మా తరపున ముందుండి చెప్పండి, మేము వెనకాల ఉంటే మా పేరు బయటికి తా ఎలా చెప్తారండి? ఒక అమ్మాయి ఒక అమ్మాయిని ఎన్ని రోజులు అంటారు, ఎక్కడో దగ్గర తీయాల్సి వస్తుంది.
అవును.
సో అమ్మాయి ఎవరో బయటకు వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఇంక వీళ్ళు వద్దండి ఇంక ఈ రోజు నుంచి నేను డ్రాప్ అన్నారు అనుకోండి, ఈ ఫైట్ చేసిన అందరూ పిచ్చోళ్ళు అయిపోతారు.
ఓకే.
సో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకనే వాళ్ళంతటా వాళ్ళు ఎవరైతే వస్తారో అలాంటి కేసులు టేకప్ చేసి ముందుకెళ్తారు.
యా.
వీళ్ళు కేసులు తీసుకున్నంతసేపు ఓకే అండి మీరు మా తరపున పరిశ ఫైట్ చేయండి అంటే వీళ్ళు ఎవరు బయటికి తెలియకూడదని వాళ్ళ ఫీలింగు. అలా ఎలా అవుతుంది? తప్పు జరిగినప్పుడు నువ్వు ప్రశ్నించాలనుకున్నప్పుడు నీ ఐడెంటిటీ కూడా తెలుస్తుంది, తెలియాలి కూడా.
ఓకే.
అది ఒప్పుకోరు. ఐడెంటిటీ తెలియద్దు అంటే ఎలా వస్తుంది? చాలా చాలా కేసులు అలా అవుతాయి, ఇక్కడే కదా బయట కూడా. మేము రావండి పోలీస్ స్టేషన్కి, మీరు మా తరపున వెళ్ళండి, మేము మీరు మాకు హెల్ప్ చేయండి, మీరు ప్లీజ్ అండి. ఏం పద్ధతి? మీకోసం మేము ఫైట్ చేస్తాం, మధ్యలో మీరు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతారు ఒక్కోసారి, మేమేమవుతాం, పిచ్చోళ్ళు అవుతాం మధ్యలో, అంతే కదా.
ఓకే
సో అట్లాంటివన్నీ కూడా ఉంటాయి, ఎన్నో ఉన్నాయి ఇందులో ఇలాంటి వాటిల్లో. సో ప్రతి కేసుని స్టడీ చేసుకుని కేసు టు కేసు ఉంటుంది అందుకే.
ఓకే చూద్దాం మేడం. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న ఈ వ్యవహారానికి సంబంధించి మహిళల ఇబ్బందులు ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఇది బయటకు రానంత వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంత జరిగిందా, జానీ మాస్టర్ నేషనల్ అవార్డు తీసుకున్నాడు, నెంబర్ వన్ డాన్సరు, ఇది మాత్రమే స్క్రీన్లో మనం చూసాం.
అవును
కానీ దీని వెనకాల ఇది ఉందా అని చెప్పి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సినిమా ఇండస్ట్రీలో మీలాంటి వాళ్ళు కొంత వ్యతిరేక గళం జానీ మాస్టర్కి వినిపిస్తూ ఉన్న నేపథ్యంలో ఇక ముందు ఇలాంటివి జరగకుండా ఉండటానికి ఇండస్ట్రీ కూడా చాలా గట్టిగా పనిచేస్తుందని భావిద్దాం.
అవును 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 ఎస్,
ఆ రకంగా ఉంటుందని ఆశిద్దాం. Thank you very much madam.
thank you.